ఓపెన్ చేసుకున్నా.
చేస్తా.
మంచిగా అంటారు పైకి కూకుంటావు.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈ రోజు వచ్చేసి మనకి కొత్త స్టాక్, కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇంకా కొన్ని రోజులు మనం కొన్ని రోజులు శారీస్ వీడియో చేద్దాము, ఆ తర్వాత కొన్ని రోజులు బ్లాగ్స్ చేద్దాము, ఓకేనా? కొత్త కలెక్షన్ అయితే నేను తీసుకొచ్చాను. Wait and see, wait and see, wait and see. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాను నేను మీకోసము. చాలా మంది అడుగుతున్నారు, కొన్ని అడిగినవి తీసుకొచ్చాను అనమాట. కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చాను. మొత్తానికి ఏదో ఒకటి తీసుకొని తెచ్చినావు కదా చూపి అంటారా? చూపిస్తానండి, చూపిస్తాను. చూపించడానికే నేనున్నాను ఇక్కడ. అన్ని దాని గురించి మనం మాట్లాడుకుందాం మళ్ళీ. చాలా మందికి చాలా ఫేవరెట్ అయిన శారీస్ ఇవి. ఇంకొంతమంది ఫేవరెట్ జిమ్మిచూ శారీస్ ఇవి.
ఏం చిన్నగా పోయి ఏంటంటే మాట్లాడుతున్నా.
ఇవి మనకి స్మూత్గా ఉంటుంది. నేను కనపడుతున్నాను మన దాంట్లో? స్మూత్గా ఉంటుంది, ప్లస్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. మంచి శారీస్. ఎవరు?
మామలే బడిలో ఉన్నారులే, అడిగిపోయినాడు అబ్బిగాడు.
ఏడుచ్చే తెచ్చుకుంటావా? మాటలు పడతాయి అందరూ.
ఇందా ఇంక నువ్వు పట్టుకో ఇట, నా చేత కాదు ఇది.
ఉండు, ఏమో పట్టుకో ఒక నిమిషం. ఏమి?
మీ మామండే.
ఉంటే ఉండు. అందరూ అడుగుతున్నారు కదా, జిమ్మిచూ శారీస్ 6 పీసెస్ తెప్పించాను. ఎవరైనా కావాలనుకున్నటువంటి త్వరగా బుక్ చేసుకోండి. 6 పీసెస్.
యాజ్ యూజువల్ అందరికీ తెలుసు ఈ క్లాత్ ఎట్లా ఉంటుంది అనేసి. సూపర్ క్వాలిటీ జిమ్మిచ్చు శారీస్ అనమాట ఇవి. ఇంకా అందరూ అడుగుతున్నారు కదా, కట్ వర్క్ శారీస్ అక్క, కట్ వర్క్ శారీస్ అక్క అనేసి. కట్ వర్క్ శారీస్ కూడా తెప్పించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. సో నేను ఒక్కోటి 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 ఫుల్ వీడియో పెడతాను. అన్ని కొత్త మోడల్సే.
నేను ఇందాక వెళ్తారు వస్తుంది, ఇందాక వెళ్తారు వస్తుంది.
Work blouse,
ఇప్పుడు మబ్బుగా ఉంది ఇక్కడ.
work blouse with sari అనమాట. ఇవి మనకి స్పెషల్, ఇవి ఇంకా ఎక్కువ కొత్త మోడల్స్ ఇవి.
ఇది అయిపోయింది. రాలే రాలే, నువ్వు కాండాలే, నువ్వు కాండాలమ్మి.
ఏది ఎందుకు ఇంత తీసేసి వస్తుందో నీకు ఏమో, ఎందుకు గండతా?
మరి మబ్బు వస్తుంది.
అన్ని శారీస్ చూపిస్తాను నేను షార్ట్ వీడియోస్లో, ఓకేనా? ఇవి కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇవి మాత్రం సింగిల్ కలర్ 6 పీసెస్ తెప్పించాను, ఎక్కువ ఏం తెప్పించలేదు. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఏమి
కాండాలని
కానచ్చపోతా రిపై ఇది మనకి ఇంకా చాలా కొత్త కలెక్షన్ అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది శారీ. కనిపిస్తుందా? ఇంకా మోడల్స్ are colours చాలా బాగున్నాయి. సో వీటిలో మీకు ఏం కావాలన్నా సరే త్వరగా బుక్ చేసేసుకోండి. తర్వాత మళ్ళీ అన్ని శారీస్ అయిపోతాయి, ఇంకేం ఉండవు అనమాట. ఓకేనా? బాయ్.